మీలో ఉన్న సామర్థ్యత, మీలో ఉన్న బలము ఎప్పుడు తెలుస్తుంది అనుకుంటున్నారు? ఏదైనా మనకు ప్రతికూలమైన పరిస్థితులు, వ్యతిరేకమైన పరిస్థితులు, ఛాలెంజెస్ మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు అప్పుడు మీలో ఉన్న బలము, మీలో ఉన్న శక్తి బయటకు వస్తూ ఉంటుంది. దావీదు అంత గొల్యాతుని కొట్టగలను, నేను గొల్యాతుని చంపగలను అనే ధైర్యం తనకి ఎప్పుడు వచ్చింది అంటే, గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు సింహం తన దగ్గరికి వచ్చినప్పుడు, అలాగే ఎలుగుబంటి తన దగ్గరికి వచ్చినప్పుడు, అంటే సింహము గొర్రె పిల్లను పట్టుకుని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ ఆ సింహాన్ని పట్టుకుని దాని నోట్లో నుంచి గొర్రె పిల్లను బయటికి తీసినప్పుడు తన శక్తి ఎంత ఉందో, తన సామర్థ్యత ఎంత ఉందో అనేది తనకు తెలిసింది. అలాగే ఒక మీదకి తిరగబడినప్పుడు దావీదు దాన్ని రెండు దవడలు పట్టుకుని చీల్చి చంపేసినట్టుగా దావీదు చెప్తూ ఉన్నాడు. సో మనలో ఉన్న బలము మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకి వ్యతిరేకమైన పరిస్థితులు మనకు ఎదురైనప్పుడే. అలాగే గొల్యాతును చంపడానికి సౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు సౌలుతో చెప్తూ ఉంటాడు. ఆ సౌలు అంటే ఉంటాడు, నువ్వెంత చిన్న పిల్లవాడివి, నువ్వేం చేయగలవు, నువ్వు బాలుడు కదా అంటే, నేను బాలుని కాదు, నాలో ఎంత సామర్థ్యత ఉందో చూడండి అని చెప్పి అప్పుడు తన దగ్గరకు వచ్చిన గొర్రె పిల్లను పట్టుకుని వెళ్ళిపోతున్న సింహాన్ని ఏ విధంగా తాను జయించి ఉన్నాడో, తను ఏ విధంగా పట్టుకుని చంపి తను కాపాడుకుని ఉన్నాడు, గొర్రె పిల్లని ఏ విధంగా కాపాడాడో, ఎలుగుబంటి చేతిలో నుంచి గొర్రె పిల్లని ఏ విధంగా కాపాడాడో ఆ విషయాలన్నీ కూడా తను సౌలుకి చెప్పినప్పుడు సౌలుకి ధైర్యం వచ్చింది. అబ్బో, పిల్లవాడు కాడు, ఇతను చాలా బలవంతుడే, ఆత్మలో చాలా ధైర్యం ఉంది, బహు బలము గలవాడు అని చెప్పి అప్పుడు తనకి అవకాశం ఇవ్వడం జరిగింది. తను సునాయాసంగా చిన్న రాయితో తను గొల్యాతును సునాయాసంగా చంపగలిగాడు. సో మనం ఎప్పుడు మన సాహసాలు లేకపోతే మన యొక్క ఆ సామర్థ్యతలు ఎప్పుడు మనకు ఎదురవుతూ ఉంటాయంటే వ్యతిరేకమైన పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు. అలాంటి పరిస్థితుల్లో అయ్య బాబా ఎంత శ్రమ వచ్చింది, ఎంత కష్టం వచ్చింది, ఇక నేనేం చేయగలను అని అనుకుంటే మనం ఏమీ చేయలేము. కానీ నేను చేయగలను, నేను దాన్ని జయించగలను అనే ధైర్యం మనకున్నప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఇంకా పెద్ద వాటిని కూడా జయించగలిగిన శక్తి మనలో ఆల్రెడీ దేవుడు ఉంచి ఉన్నాడు. దాన్ని పైకి మనం తీసుకొస్తే మన యొక్క సామర్థ్యత ఏంటో అది మనకి తెలుస్తూ ఉంది. కాబట్టి పరిస్థితులు, ఛాలెంజెస్ మనకి ఎదురైనప్పుడు అయ్యో అని బాధపడవద్దు. దాంట్లో దేవుడు మీకు ఇచ్చిన సామర్థ్యతను మీరు చూసుకోనండి. అప్పుడు ఇంకా ఇంకా మీరు బలం పొందుకుని గొప్ప గొప్ప విజయాలు మీరు పొందుకోగలరు. God bless you.